పక్కన ఉన్న వాళ్ళ నెంబర్లు కూడా తెలిసేది కాదు.
ఓకే.
మాట్లాడితే డైరెక్ట్.
ఇప్పుడు మీకు సరే, మీరు ఎప్పుడు 7:20కి 6:20 7:20 మధ్యలో మీకు మర్డర్ అని తెలిసిపోయింది కదా. తెలిసిపోయినప్పుడు మీరు జగన్తో మాట్లాడినప్పుడు ఇది మర్డర్ అంట ఏంటి అని చెప్పి అడగలేదా మీరు?
నేను అడగలేదు, నన్ను ఆయన అడగలేదు.
ఇద్దరి దగ్గర ఇద్దరి మధ్య రాలా, చాలా క్వైట్గా ఉంది ఓన్లీ.
కమ్యూనికేషన్ రాలేదు. బర్రెలు ఏం చేయాలో అంతవరకే మాట్లాడింది.
అంటే బర్రెలు అతను అడిగాడా మీరా?
నేను అడిగాను,
మీరు అప్పటికి మీకు తెలిసింది కదా.
నాకు తెలిసినది
తెలిసినప్పుడు మనం జనరల్గా వాడు ఏంటి ఇట్లా జరిగింది ఏంటి అని అనుకుంటాం కదా.
అంటే ఆయన నాకంటే పెద్ద, ఇప్పుడు నాన్న లేకుంటే ఇంకా ఆయననే కదా దిక్కు.
ఆ డెసిషను మీకు దిక్కు అప్పటికి.
సో ఏమున్నా కానీ చూసుకుంటాడు అని అనుకున్నాను. ఏం చేయాలా అని అడిగాను, అంతే. ఇంకా ఏమన్నా అడగాలంటే ఏం అడగాలో తెలియదు. ఈ క్వశ్చన్ వచ్చింది అడిగాను అంతవరకే.
అదే నాకు అర్థమైంది మీది. ఇప్పుడు మీరు ఏంటంటే మీ ఆ కుటుంబంలో మేల్ డామినేషన్ ఎక్కువ యాక్చువల్గా చెప్పాలంటే, ఒక్క రాజశేఖర్ తప్ప.
మా ఇద్దరిలో అట్లా ప్రాబ్లం లేదు,
అందుకే నేను అంది ఒక రాజశేఖర్ తప్ప మేల్ డామినేషన్ లేదు అంటున్నా నేను అనేది. సో ఎందుకంటే ఫ్రెండ్లీగా ఉంటారు కనుక మీ ఇద్దరు. ఓకే. సో అందుకని ఏంటంటే అంతా మీరే చూసుకోండి అన్న ఉద్దేశంతో నువ్వు అంతవరకు మాట్లాడేసి వదిలేసావు.
అంతే.
తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వస్తాడనేది కూడా మీకు తెలియదు. వెళ్ళి అక్కడికి అతను వచ్చినప్పుడు తప్ప.
వచ్చినప్పుడు తప్ప నాకు ఎప్పుడు వస్తా నేను అడగను కూడా లేదు, వస్తున్నాడా ఎప్పుడు వస్తున్నాడా అని కూడా అడగలేదు. వస్తాడు అని తెలుసు, I assumed it was ఇంకా వస్తాడు.
ఇక అభ్యాసం అది. సో రీచ్ అయిన తర్వాత మీకు ఫస్ట్ డౌటు, ఏదో ఒక రకమైన డౌటు, బాడీని చూసిన తర్వాతే కదా మీకు వచ్చింది దారుణంగా చంపింది అనేది.
ఆహా,
నేను సో లెటరు ఇంకా సునీతకి ఎప్పుడు చెప్పాను లెటర్ గురించి అంటే, మధ్యలో ఫోన్ కాల్స్ వస్తున్నాయి కదా.
చెప్పు. దారిలో ట్రావెల్లో చెప్పారా?
నాకు ఇంకొక భాష అని మా దగ్గర ఇంకొక అతను పనిచేస్తుంటాడు, వినయతుల్లా అతని పూర్తి పేరు.
ఓకే.
సో తను మన ఈ శంషాబాద్ చెక్ పోస్టు ఆ పరిసర ప్రాంతాలకి వెళ్ళిన కొంచెం తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు, సార్ మీకు ఫొటోస్ పంపించాను చూసారా అని. అంటే మనం అదే పనిగా వాట్సాప్ చూడం కదా, ప్లస్ ఇది ఆ మూడ్ వేరు.
పైగా అసలు ఆ మూడు వేరు కదా, అదంతా టెన్షన్ కాల్సే కదా, అయ్యే సరిపోతున్నాయి.
I was just నేను జస్ట్ ఇది ఒక విచిత్రమైన పరిస్థితి, State of mind.
State of mind.
బాగా ఎండ ఉంది, బయట నుంచి ఎండ వస్తుంటుంది కార్లోకి. చూడలేదు అంటే చూడండి సార్ ఇది
చాలా గ్యాస్లీగా ఉంది.
చాలా గాస్లీగా ఉంది అన్నాడు. అది ఓపెన్ చేసి చూస్తే కూడా అంటే బాగా బ్రైట్నెస్ బయట నుంచి ఉంది కాబట్టి ఆ ఫోన్లో
అది కొంచెం కనపడదు, క్లారిటీ ఉండదు.
అప్పుడు అది that is first I think these people are realizing that it's something else అని.
ఓకే, సునీత వాళ్ళు.
సునీత నా ముందర కూర్చుని ఉండింది,
అమ్మ
అమ్మ.
అమ్మ
అమ్మ ముందర కూర్చుని, నేను పక్కన కూర్చుని.
పక్కన కూర్చున్నారు. నేను ఇంకా I need to open up అని చెప్పేసి అప్పుడు మొదలుపెట్టాను. ఇది నాకు ఆల్రెడీ తెలుసు కదా లెటర్ సంగతి, ఇది న్యాచురల్ డెత్ లాగా అనిపించట్లేదు అని.
ఓకే. బట్ అప్పటికి మీకు వచ్చేసింది కదా ఇన్ఫర్మేషన్ మర్డర్ అని.
నాకు తెలుసు.
కాదు, తనకు కూడా తెలిసిపోయిందిగా.
అదే అప్పుడే ఎప్పుడైతే కృష్ణారెడ్డి ఫోన్ చేసి ఇది పోలీస్ కంప్లైంట్ పెట్టద్దు అని దానికి ముందు నేతలు ఫోన్ చేశాడు.
అప్పటికి తెలియదు. కాదు కాదు, దానికి ముందు ఇనాయతుల్లా ఫోన్ చేశాను.
ఓకే,
ఇనాయతుల్లా దగ్గర నుంచి ఫోటోలు అవన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ కృష్ణారెడ్డి ఫోన్ చేశాడు.
తర్వాత కృష్ణారెడ్డి.
అదే విదిన్ 1-2 minutes అదంతా
అదే లేక ఈ ఫోన్ పెట్టేయటం ఆ ఫోన్ చేయటం ఇయే కదా అట్టేటప్పుడు చేసేది, ఎవరైనా అదే చేస్తాం మనం.
అంతే. సో అవి కృష్ణారెడ్డి ఫోన్ కాల్ అయిపోయినాక తర్వాత నువ్వు నాకు ఇచ్చావు ఆ ఫోన్ చూడమని చెప్పి. కొంచెం
సో కృష్ణారెడ్డి, నాకు కృష్ణారెడ్డి మీద ఎందుకు అస్సలు అనుమానం లేదంటే, ఫస్ట్ లెటర్ ఇచ్చాడు కాబట్టి, చదివి వినిపించాడు కాబట్టి దాన్ని బట్టి తన్ని అనుమానించే పరిస్థితి లేదు.
చదివి వినిపించాడు, చెప్పాడు, చదివి వినిపించాడు. సో మీరు వెళ్ళే వరకు లెటర్ అయితే ఉంది.
లెటర్ అయితే ఉంది. యాక్చువల్గా లెటర్ కూడా ఎందుకు చదివి వినిపించాల్సి వచ్చిందంటే, అనుకోకుండా ఆ రోజు మా పని మనిషి కొడుకు కూడా ఉన్నాడు అక్కడ, ప్రకాష్ అని. అంటే వాడు వాళ్ళమ్మని డ్రాప్ చేయడానికి వచ్చి ఉండిపోయాడు, ఊరికి జస్ట్ టైంపాస్ కోసం అన్నట్లు.
ఓకే.
అది they never in their wildest imagination ఊహించలేదు అట్లా ఇంకో వ్యక్తి అక్కడ ఉంటాడు ఆ టైంలోనే.
ఊహించలే ఉంటాడని. ఆ ఇన్సిడెంట్ మర్డర్ జరుగుతున్నప్పుడు అతను ఉన్నాడు అక్కడ.
కాదు కాదు, ఆ లెటరు, ఈయన లెటర్ చూసినప్పుడు
ఓకే, లెటర్
ఆ లెటర్ చూసినప్పుడు ప్రకాష్ కూడా పక్కనే ఉన్నాడు.
పక్కనే ఉన్నాడు,
సో ఇంకా లెటర్ ఇంకా తప్పదు చెప్పడం.
ఓకే ఓకే ఓకే. ఇక తప్పదు తప్పదు అది, లేకపోతే వాడిని చంపేయాలి.
తప్పదు ఎందుకంటే
ఆర్ ఆ లెటర్ని మాయమైనా చేసిండొచ్చు, ఏదైనా చేసిండొచ్చు, ఆప్షన్స్ ఉండేటివి.
బట్
ఇంకా ఇంకో మనిషి చూసాడు కాబట్టి ఇంకా లెటర్ గురించి చెప్పాల్సింది వచ్చింది.
చెప్పాలి, కృష్ణారెడ్డి అనేవాడు కొంచెం పిరికోడే, సో వాడు వాడిని కవర్ చేసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నాడు అనమాట అనుకోండి.
ఓకే. ఓకే.